నెల్లూరు జిల్లా నార్త్ రాజుపాలెంలో ఎల్లయ్యపాలెం, గుండాలమ్మపాలెం, తలమంచి పిఎస్సిఎస్ చైర్మన్లు, డైరెక్టర్స్ ప్రమాణ స్వీకారం చేస్తారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా కోవూరు ఎమ్మెల్యే Vemireddy Prashanthi Reddy పాల్గొన్నారు. సహకార సంఘాలు రైతులకు అండగా ఉండి వారికి అందుబాటులో ఉండాలని సూచించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
త్రిసభ్య కమిటీ అధ్యక్షుడైన ఏకొల్లు వంశీధర్ రెడ్డి అని నేను నా యొక్క నిర్వహణ విధులను అంకిత భావంతో నిర్వహిస్తానని సహకార విధులను పాటిస్తూ నిజాయితీగా పక్షపాతం లేకుండా వ్యవహరిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
నేను నా యొక్క నిర్వహణ విధులను అంకిత భావంతో నిర్వహిస్తానని, సహకార విలువలను పాటిస్తూ నిజాయితీగా పక్షపాతం లేకుండా వ్యవహరిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
తలమంచి ప్రాథమిక వ్యవసాయ
ప్రమాణ స్వీకారానికి విచ్చేసిన తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, జన సైనికులకి, అలాగే రైతు సోదరులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు మన ఎల్లాయపాలెం ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘానికి అధ్యక్షులుగా ఏకొల్లు వంశీధర్ రెడ్డి, డైరెక్టర్ గా శ్రీ మన్నారపు వెంకటేశ్వర్లు, ఇంకో డైరెక్టర్ గా శ్రీ బెల్లం చిట్టిబాబు గారు ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
అదేవిధంగా గుండాలమ్మపాలెం ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం అధ్యక్షులుగా శ్రీ బద్వేలు వినీల్ కుమార్ రెడ్డి, డైరెక్టర్ గా శ్రీ పాటి శ్రీనివాసులు, ఇంకో డైరెక్టర్ గా శ్రీ పల్లంరెడ్డి సాయిమోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. వీళ్ళు కూడా అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే తలమంచి ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం అధ్యక్షులు శ్రీ పిటి సూర్యనారాయణ గారు, అలాగే డైరెక్టర్ శ్రీ నక్కల రవి, ఇంకో డైరెక్టర్ శ్రీ కుందర్తి నాగేశ్వరరావు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటుంటే ఇక్కడ ఎంతో మంది రైతు సోదరులు ఉన్నారు. ఈ ప్రాథమిక సహకార సంఘాలు ఎక్కువగా రైతులకి ఉపయోగపడేందుకు మన ప్రభుత్వం తీసుకొచ్చిన సహకార సంఘాల ప్రాతినిధ్యాన్ని వహించిన వీళ్ళందరూ కూడా రైతులకి అండదండలుగా ఉండి మన ప్రభుత్వంలో మన ముఖ్యమంత్రి సీఎం చంద్రబాబు నాయుడు గారు రైతు పక్షపాతిగా మనకి రైతులకి ఏవైతే కావాలో అన్నిటికీ ముందుండి చేదోడు వాదోడుగా మనల్ని వెన్నుండి నడుపుతున్నారు ముందుకి. అదేవిధంగా ఈ సహకార సంఘాల అధ్యక్షులు కూడా రైతులకి ఎప్పుడు రుణాలు అవసరమైతే అప్పుడు రుణాలు, సబ్సిడీలో వాళ్ళకి వ్యవసాయ పనిముట్లు, అదేవిధంగా ఏ టైంలో వాళ్ళకి ఏది అవసరమో చూసుకునే విధంగా మీరందరూ ఓపికగా రైతులకి కావాల్సినవి అందించాలని మిమ్మల్ని అందరినీ నేను సభాముఖంగా కోరుకుంటున్నాను.
రమేష్ గారిని, కొత్త ఒంగోలు రమేష్ గారిని.
రోజే ఆ మీకు కానీ గౌరవము, ఆ పదవిచ్చిన నాకు కానీ గౌరవం అని చెప్పి మీకు అందరికీ నేను తెలియజేసుకుంటున్నాను. ఇదే విధంగా ఇక్కడ ఈరోజు మీకు అందరికీ తెలుసు, రాబోయే రోజుల్లో మనకి రైతన్నలకి ఏదైతే అవసరమో అవన్నీ కూడా మనం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి రాబోయే రోజుల్లో కూడా వాళ్ళకి అండగా ఉంటానని చెప్పి నేను మరోసారి మాటిస్తూ, ఈరోజు చాలా దగ్గర ఈ ప్రాథమిక సహకార సంఘాల ప్రమాణ స్వీకారాలు జరిగాయి. కానీ ఇంత ఆనందంగా మీరందరూ మీ నాయకుల కోసం ఇక్కడికి వచ్చి ఇంతసేపు ఇక్కడ వెయిట్ చేసి వాళ్ళందరినీ ఎంతో సంతోషపెట్టేందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. మరోసారి అందరూ ఇదే మాదిర కలిసికట్టుగా ఉండాలని, మన కోవూరు నియోజకవర్గానికి వెన్ను కావాలని నాయకులందరూ కూడా మీకందరికీ నేను కోరుకుంటున్నాను. అందరికీ నమస్కారం.